Hello everyone, welcome to R Square Journey. So ఈరోజు వీడియో ఏంటంటే, లాస్ట్ టైం మా తమ్ముడు ఇండియాకి వస్తూ కొన్ని బేబీ సోప్స్ అయితే తీసుకొచ్చాడు. సో అవైతే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో ఈ సోప్ ఏంటంటే కంప్లీట్గా బేబీస్ కోసమేనంట. సో మా ఇంట్లో ఉన్న బుడ్డీస్ కోసమని తీసుకొచ్చాడు. సో మనం ఎందుకు ట్రై చేయకూడదని మనము ఒక లుక్ వేద్దాం అనుకున్నాను. సో ఇవైతే 3 మల్టీ కలర్స్లో ఉన్నాయి. సో పైన పిల్లల్ని అట్రాక్ట్ చేయడం కోసం అని చెప్పి మిక్కీ మౌస్తో ఉన్నాయి. సో దీని స్మెల్ అయితే సూపర్గా ఉంది. సో మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది. 3 మల్టీ కలర్స్లో ఉన్నాయి. కొన్ని అయితే మీరు చూస్తున్నారు కదా. సో ఫస్ట్ కొన్ని వచ్చేసరికి ఆరెంజ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి. కొన్ని వచ్చేసరికి blue and white and red colour కాంబినేషన్లో ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు. అది వచ్చేసరికి yellow, white and red colour కాంబినేషన్లో ఉంది. ఇది వచ్చేసరికేనేమో sky blue and white red colour కాంబినేషన్స్లో ఉన్నాయి. సో ఈ సోప్స్ అయితే పైన మిక్కీ మౌస్తో ఉన్నాయని చెప్పాను కదా, చూస్తున్నారు కదా. మిక్కీ మౌస్ తోటి పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి పైన మిక్కీ మౌస్తో ఉంది. సో ఇదైతే మనకి స్కిన్ ఎక్స్ఫోలియేట్ చేయడానికి అయితే సూపర్గా హెల్ప్ అవుతుంది. సో మా అంటే డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేయడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీని స్మెల్ చాలా బాగుంది అనుకున్నాను కదా, చాలా మంచి స్మెల్ వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీనికి అసలు ఫోమ్ అనేది లేదు, ఫోమ్ అనేది అస్సలు రావట్లేదు. కానీ మనం బాత్ చేసినప్పుడు మాత్రం కంప్లీట్గా ఫ్రెష్ ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది.